సింధూర అలా తన రూమ్లో కూర్చుని ఉంటే ఇంతలో చంచలమ్మ వచ్చి సింధూరకి సాలువ కప్పి, ఏంటి సింధూర, గుడిలో జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా? నువ్వేమో ఆలోచించి బాధపడకు అని చెప్పి చంచలమ్మ సింధూరతో అంటూ ఉంటుంది. ఇక తెల్లవారు అయ్యాక చాముండి నిద్రలేచి అలా బయటకు వచ్చేసరికి ఆ చంచలమ్మ కప్పిన సాలువ అయితే చంటి మీద ఉంటుంది. అది చూసి చాముండి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇది, రాత్రి అత్తమ్మ సింధూరాకి ఇచ్చింది కదా, ఇప్పుడు ఈ చంటి దగ్గర ఉందేంటి అని చెప్పి చాముండి ఆ సాలువని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఇప్పుడు ఎలాగైనా సరే సింధూర పని పడతానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సింధూర అలా నడుచుకుని వెళ్తూ ఉండగా చాముండి సింధూరాని ఆపి ఇలా మాట్లాడాలి అని చెప్పి అంటుంది. సింధూర అయితే ఏంటి నాతో ఏమైనా మాట్లాడాలా చాముండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దానికి చాముండి ఇలా అంటుంది, అవును రాత్రి అత్తమ్మ నీకు ఎంతో ప్రేమతో సాలువ కప్పింది కదా అని చెప్పి అంటుంది. ఆ విషయం గురించి మాట్లాడాలా, నువ్వు చూసానంటున్నావు కదా, ఇంకేం మాట్లాడాలని చెప్పి సింధూర అడిగితే, అత్తమ్మ నీకు ఎంతో ప్రేమతో సాలువ కప్పింది, కానీ నువ్వేమో ఆ ప్రేమను వేరే వాళ్ళు ఎవరికో ఇచ్చినట్టుగా ఉన్నావు, చంటి దగ్గర ఉందేంటి ఆ సాలువ అని చెప్పి చాముండి సింధూరాని అడుగుతుంది. అది విన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి ఆ సాలువ చంటి దగ్గర ఉందా, అక్కడికి ఎలా వెళ్ళింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.